ఈ యొక్క రిడామిల్ గోల్డ్, ప్లాంటామైసన్, దాంతోపాటు కాపర్ ఆక్సిక్లోరైడ్ను కూడా మీరు కలుపుకుందామంటే కలుపుకోవచ్చండి. సో ఇక్కడ రిడామిల్ గోల్డ్లో మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ పర్సెంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి, సో ఇక్కడ కాపర్ ఆక్సిక్లోరైడ్ పర్సెంటేజ్ ఉండదు కాబట్టి మీరు కాపర్ ఆక్సిక్లోరైడ్ కూడా Ridomil gold, copper oxychloride, plantamycin, దానికి కాంబినేషన్గా హ్యూమిక్ యాసిడ్ ఇవి కలుపుకొని ఒకసారి పిచికారి చేయండి. ఎప్పుడైనా కానీ విల్టుని పరిష్కారం చేసుకునేది ఒకటేసారి. మీరు ఇది చల్లిన తర్వాత విల్ట్ అక్కడితోటి ఆగిందా సరే, లేదు ఆగలేదు, అది అలా స్ప్రెడ్ అవుతా ఉంది అంటే గనక 100% మనము దానికి ఒక ఆనకట్ట మాత్రమే వేయగలం. ఆ ప్రవాహము దానికి తగ్గట్టుగా ఉంటే ఆ ఆనకట్టకు ఆ నీళ్ళు అనేవి ఆగుతాయి. మీకు ఆ ప్రవాహం దాన్ని మించి కనుక ఉందనుకోండి, మీరు ఎంతటి ఆనకట్ట కట్టినా కానీ పగలగొట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. సో అదే విల్ట్ సమస్యలు కూడా మీరు చేసేటువంటి ఈ మొదటి పద్ధతిలో తగ్గితేనే విల్ట్ అనేది తగ్గాలి. అది తగ్గకుండా స్ప్రెడ్ అవుతా ఉందంటే అది దానంతటా అది ఆగేంత వరకు మీరు ఎన్ని మందులు కొట్టినా, ఎన్ని పిచికారులు చేసినా, వేల రూపాయల పెట్టి మందులు తీసుకొచ్చి వెదజల్లినా కానీ అది తగ్గదు. సో కాబట్టి నేను చెప్పేటువంటి ఈ పద్ధతులు పాటించండి. విల్ట్ సమస్య ఉన్నప్పుడు అంతకు మించి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. 3000, 4000, 5000కి ఏవేవో బ్యాగ్స్ దొరుకుతూ ఉంటాయి, అన్ని పెట్టే అవసరం లేదు. హ్యూమిక్ యాసిడ్, ప్లాంటామైసన్ అండ్ ఈ యొక్క మెటలాక్సిల్, అయితే మన రిడామిల్ గోల్డ్ టెక్నికల్, ఇవి కలిపి మీరు డ్రించింగ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. లేదా నేను చెప్పినటువంటి ట్రైకోడర్మా, సుడోమోనోస్, కాపర్ ఆక్సిక్లోరైడ్, అదేవిధంగా మైకోరైజల్ బ్యాక్టీరియా, దీంతో పాటు హ్యూమిక్ యాసిడ్ కలిపి వెదజల్లుకునేటువంటి ప్రయత్నమైనా చేయండి. వీటి వరకు మాత్రమే చేయండి, సరిపోతుంది. వీటితోటే ఖచ్చితంగా విల్ట్ సమస్య అనేది ఆగాలి. ఇంతకు మించి మీకు వేరే చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. వీటితో ఆగగలిగితేనే ఆ విల్టు ఆగుతున్నట్టుగా. వీటితో ఆగకున్నట్లయితే మీకు 100% నేను చెప్తున్నాను, విల్ట్ సమస్య దానంతట అదే ఆగాలి తప్ప మీరు ఆపుదామంటే కానీ ఎన్నో వేల మందులు తీసుకొచ్చి కొట్టినా కానీ అది ఆగదు. సో కాబట్టి ఇది గుర్తుంచుకోవాలి. మనకు ముఖ్యంగా మేజర్గా మన తోటల్లో రాకూడదు ఒకటి విల్టు, రెండోది వైరస్. ఈ రెండు రాకుండా ఉన్నట్లయితే తోటని ఎలాగైనా కాపాడుకోవచ్చు. ఈ రెండు సమస్యలు మాత్రం ఖచ్చితంగా రాకుండా చూసుకోవాలి. నల్లి నుంచి కాపాడుకోవచ్చు, ముడత నుంచి కాపాడుకోవచ్చు, ఎర్ర నల్లి నుంచి కాపాడుకోవచ్చు, తెల్లదోమ పచ్చదోమ నుంచి కాపాడుకోవచ్చు, పండాకు సమస్య నుంచి కాపాడుకోవచ్చు, మనకు కొమ్మ కుళ్ళుడు సమస్య నుంచి కాపాడుకోవచ్చు, ప్రతి ఒక్క సమస్య నుంచి కాపాడుకోవచ్చు. కానీ ఈ యొక్క విల్టు మరియు వైరస్ గనక మనకు ఎఫెక్ట్ ఎక్కువగా ఇచ్చిందంటే గనక ఈ రెండింటిని మనం నివారణ చేయలేము. ఆనకట్ట వేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో కాబట్టి 100% రైతు మహాసోదరులు గమనించి అడుగు పెట్టాలని కోరుకుంటున్నాను అండి.